తొలి వలపు తొలకరి చినుకుల జల్లులు. ఈ ఛానల్ నీకోసం అనే మన ఛానల్ని ముందుగా సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్లో చాలా మంచి మంచి స్టోరీస్, మంచి మంచి మోటివేషనల్ వీడియోస్ వస్తూ ఉంటాయి. ఖచ్చితంగా మిమ్మల్ని మెప్పించే విధంగా స్టోరీస్ ఉంటాయి. మొట్టమొదట కన్నుల్లో ఒక మెరుపు, అనుకోకుండా వచ్చిన ఆ మెరుపు, దీనివల్లే కన్నుల్లో వచ్చిన మెరుపుకి గుండెల్లో ఒక చురుకు, ఆ చురుకు మనసులో ఒక అలజడిని రేపింది ఆమెకు. ఆ అలజడి వలన తన శరీరంలో అణువణువు ఒక పులకరింత. పులకించిన ఆ శరీరం ఓ పువ్వులా వికసించింది. ఇదేంటి నా శరీరంలో కొత్త మార్పు, ఎందుకిలా అని మనసును అడుగుతున్న సమయం ఏమీ చెప్పలేని భావాలు. ఆ భావాలను వ్యక్తపరచలేక మూగబోయిన నా గొంతు. ఏంటి నాలో ఈ కొత్త కదలిక తెలియదు, కానీ ఈ ఫీలింగ్ చాలా హాయిగా ఉంది, అందంగా ఉంది, గాల్లో తేలినట్టుగా అనిపిస్తుంది. ఇది దానికోసమేనా? అందువల్లనేనా? అందుకే ఇలా జరుగుతుందా? ఆమె పేరు అంకిత. చాలా అందంగా ఉంటుంది. అందమైన మనసు కూడా కలిగి ఉన్న అమ్మాయి. తనకి కలిగిన అనుభవం తనకు కొన్ని కొత్త కొత్త హావభావాలను తెలియపరిచే విధంగా ఉన్నాయి. అంకిత ముక్కుసూటిగా మాట్లాడే అమ్మాయి. తల్లిదండ్రులను ఎక్కువగా ప్రేమించే అమ్మాయి. అవి అంకిత ఇంటర్ చదువుతున్న రోజులు. ఆమెకు అప్పుడప్పుడే 10 పూర్తి చేసుకొని ఇంటర్లోకి వచ్చిన అమ్మాయి. తనకు చదువు మీద ధ్యాస ఎక్కువ. ఎప్పుడు చూసినా కానీ పుస్తకాల పురుగులా ఉండేది. వాళ్ళ లెక్చరర్స్ చెప్పే పాఠాలను శ్రద్ధగా వింటూ తను వాళ్ళ క్లాసులోనే ముందంజలో ఉండేది. అలాంటి అమ్మాయి అంకిత. తన మొహంలో తెలియని కాంతి మొదలైంది. ఆ భావాలకు కారణమైన వ్యక్తి ఎవరు? ఆ వ్యక్తి తనను నిజంగానే మార్చేశాడా? అంతగా మార్చేయడానికి అతను చేసిన పని ఏంటి? ఇవన్నీ తెలుసుకోవాలంటే ఖచ్చితంగా పార్ట్ 2 చూడాల్సిందే. మీరు చూస్తారని భావిస్తున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ఖచ్చితంగా ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.